తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో ఉన్న జడ్పీ హై స్కూల్లో జరిగిన స్వర్గీయ నాయుడు దశరథ రామిరెడ్డి 26వ వర్ధంతి కార్యక్రమానికి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. నాయుడు ఆదికేశవరెడ్డి, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నాడు నేడు పథకాన్ని ఉద్దేశించి నాడు లేదు నేడు లేదు అంటూ జగన్ ప్రభుత్వంపై వ్యంగ్యస్త్రాలు విసిరారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాఠశాలల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. పాఠశాలలకు సంబంధించిన అదనపు భవనాన్ని, వాటర్ ట్యాంకును వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో ఉన్న జడ్పీ హై స్కూల్లో జరిగిన స్వర్గీయ నాయుడు దశరథ రామిరెడ్డి 26వ వర్ధంతి కార్యక్రమానికి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. నాయుడు ఆదికేశవరెడ్డి, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నాడు నేడు పథకాన్ని ఉద్దేశించి నాడు లేదు నేడు లేదు అంటూ జగన్ ప్రభుత్వంపై వ్యంగ్యస్త్రాలు విసిరారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాఠశాలల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. పాఠశాలలకు సంబంధించిన అదనపు భవనాన్ని, వాటర్ ట్యాంకును వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నాగేశ్వరమ్మ గారు వాళ్ళ వర్ధంతులు సందర్భంగా ఇది నాయుడు దశరథరామిరెడ్డి గారు జూనియర్ కాలేజ్, అట్లే సిద్ధరపు నారాయణ రెడ్డి హై స్కూల్. ఇక్కడ కేశవరెడ్డి వచ్చేసేసి ఆ పిల్లలకి కావాల్సిన వసతులు ఇవన్నీ చూసుకుంటాడు. లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమంలో ఈ బిల్డింగ్ 70-30లో ఆయన కంట్రిబ్యూట్ చేసి కట్టించినాడు. ఇంకా ఇప్పుడు ఆ 2019లో ఆగిపోయిన బిల్డింగ్, నేను శాంక్షన్ చేయించిన బిల్డింగ్, నాడు నేడు అన్నారు, నేడు లేదు నాడు లేదు, కంప్లీట్గా ఆ బిల్డింగ్ అటే దిష్టిబొమ్మలాగా పెట్టారు. దాన్ని కంప్లీట్ చేయాలా. జూనియర్ కాలేజీలో మినిమం ఒక 3 రూములు ఎక్స్ట్రా కావాలన్నారు. దానికి నాయుడు కేశవరెడ్డి గారు కూడా కొంత కంట్రిబ్యూట్ చేస్తానన్నాడు. ఏదేమైనా గవర్నమెంట్లో శాంక్షన్ చేస్తాం. మంచినీటి వసతి ప్రాబ్లం అన్నారు, అది కూడా చేస్తాం. అన్నిటికంటే ఏంటంటే జూనియర్ కాలేజీ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం పథకం లోకేష్ బాబు గారు మంత్రి అయిన తర్వాత ఆయన దాన్ని అనౌన్స్ చేశాడు. 2-3 రోజుల్లో అది కూడా ప్రారంభించడం జరుగుతుంది. వాటెవర్ రాష్ట్రంలో విద్యాశాఖలో అనేక కీలక మార్పులు, అది హై స్కూల్లోంచి తీసుకొచ్చి ఎలిమెంటరీ స్కూల్లోంచి తీసుకొచ్చి 3, 4, 5 క్లాసులు ఆడబెట్టడం, తెలుగు మీడియం తీసాడు బారేయటం, ఇవన్నీ చాలా తప్పులు చేశారు లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. బట్ అన్నింటినీ లోకేష్ బాబు దృష్టి పెట్టాడు. అన్ని ట్రాక్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని పెట్టిస్తాడు. నేను అందరికీ వచ్చినప్పుడల్లా విజ్ఞప్తి చేసేది ఏంటంటే పిల్లలు డ్రాప్ అవుట్స్లో 90% గిరిజన పిల్లలు ఉంటున్నారు. దాని మీద స్కూళ్ళు స్టాఫ్ కానీ, డిపార్ట్మెంట్ కానీ, తోటి విద్యార్థులు కానీ, తోటి తల్లిదండ్రులు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ గిరిజన బిడ్డలు కూడా అక్షరాస్యులు కావాలా, చదువుకోవాలా, వాళ్ళకి కూడా మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా సొసైటీలో, సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని కూడా నేను విజ్ఞప్తి.